మనిషి మనిషిగా జీవించడానికి హక్కులు అత్యవసరం. కానీ అనేక సందర్భాల్లో అవి ఉల్లంఘనలకు గురవుతున్నాయి. మానవ హక్కుల రక్షణకు 1948 డిసెంబర్ 10న ఐక్యరాజ్య సమితి సర్వజన మానవ హక్కుల ప్రకటనను ఆమోదించింది. ఈ సందర్భంగా డిసెంబర్ 10న అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నారు. మంగళవారం మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా కధనం. కులం ఆధారంగా మనుషులపై వివక్ష చూపడం భారతదేశంలో మానవ హక్కుల రక్షణకు 1948 డిసెంబర్ 10న ఐక్యరాజ్య సమితి సర్వజన మానవ హక్కుల ప్రకటనను ఆమోదించింది. ఈ సందర్భంగా డిసెంబర్ 10న అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ ఏడాది మన హక్కులు మన భవిష్యత్తు అనే నినాదంతో ఈ రోజును జరుపుకుంటున్నారు. మనిషి మనిషిగా జీవించడానికి హక్కులు అత్యవసరం. కానీ అనేక సందర్భాల్లో అవి ఉల్లంఘనలకు గురవుతున్నాయి. భారతదేశంలో అనాదిగా పాతుకుపోయిన కుల వ్యవస్థ, అస్పృశ్యత, అంటరానితనం వల్ల బడుగు బలహీన వర్గాలు వివక్షకు గురైనాయి. కులం ఆధారంగా మనుషులపై వివక్ష చూపడం భారతదేశంలో శతాబ్దాలుగా కొనసాగింది. ఇప్పటికీ జైల్లో కూడా కుల వివక్షత కొనసాగుతుంది. ఈ విషయాన్ని ఇటీవల సుప్రీంకోర్టు తప్పుపట్టింది. షెడ్యూల్డ్ కులాల ఖైదీల చేతనే మరుగుదొడ్లు కడిగించడం, ట్యాంకులు శుభ్రం చేయించడం వంటి పనులు చేయించడంపై ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. అగ్రకులాల ఖైదీలకు సులభమైన వంట పనులు అప్పగించడం ముమ్మాటికి వివక్షే అవుతుందని పేర్కొన్నది. అలాగే అనేక సంఘటనలలో అమాయకులైన దళిత, గిరిజనులనే నేరస్తులుగా చూపిస్తున్నారు. దీన్ని బట్టి భారతదేశంలో కులం పేరుతో మానవ హక్కుల ఉల్లంఘనలు ఏ మేరకు జరుగుతున్నాయో అర్థమవుతుంది. స్త్రీలు, బాలికలు, వృద్ధులపై హింస పెరుగుతుందని నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో పేర్కొనడం ఆందోళనకరం. భారత్లో మానవ హక్కుల కమిషన్ మరింత సమర్థవంతంగా పనిచేయాలి. కాలం చెల్లిన చీకటి చట్టాలు, సెక్షన్ల వలన ప్రజల వాక్ స్వాతంత్ర్యం, భావప్రకటన స్వేచ్ఛకు తీవ్ర విఘాతం కలుగుతుంది. కావున వీటిని పునఃసమీక్షించి రద్దు చేయాలి. ప్రభుత్వాలు ప్రజాస్వామిక వాతావరణాన్ని ప్రోత్సహించాలి. అప్పుడే హక్కులు కాపాడబడి ప్రజలు ఆత్మగౌరవంతో జీవించగలరు.
ఈరోజు ఇంటర్నేషనల్ మానవ హక్కుల దినోత్సవం. ఇదేంటంటే 1948లో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. తర్వాత ఇది మన భారతదేశంలో కూడా 1993లో చట్టం చేసి 1994 జనవరి 8 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఎవరికి కానీ అంటే ఒక మనిషికి వ్యక్తిగతంగా, కులమతంగా, మతరహితంగా ఎలాంటి సమాజంలో ఎలాంటి వివక్ష జరిగినా ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా మనం న్యాయం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఆ న్యాయం జరగాలంటే కోర్టులు ఉన్నాయి. ఇక్కడ నల్గొండ జిల్లా కోర్టులో ఫస్ట్ ఏజ్ కోర్టు ఈ కేసులు పరిష్కరిస్తుంది. తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కూడా ఉంటాయి. వాళ్ళకి ఎవరికైనా కూడా మీ సమస్య చెప్పుకుంటే ఇది న్యాయం జరిగే అవకాశం ఉంది.
దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ, ప్రపంచంలో పౌరులందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయి. వాళ్ళ హక్కులకు భంగం కలిగితే మాత్రం న్యాయస్థానాల ద్వారా వాటిని రక్షించడం జరుగుతుంది. పౌరుల మధ్య వివక్ష చూపకుండా కానీ, స్త్రీ పురుషుల మధ్య వివక్ష కానీ, వేతనాల్లో తేడా కానీ, ఇతర విషయాలు పౌరుని నిర్బంధించడం కానీ, లేకపోతే ఇతర స్వేచ్ఛలకు ఆటంకం కలిగినప్పుడు ఈ మానవ హక్కుల న్యాయస్థానం ద్వారా వాళ్ళ హక్కులను కాపాడడం జరుగుతుంది.
ఈ ప్రపంచంలోనే కాదు, దేశంలో కానీ ప్రజలకు ఎలాంటి వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలిగినప్పుడు మనం ఇలాంటి కోర్టులో కూడా వెళ్ళొచ్చు. దీనికి ఫస్ట్ ఏడియా కోర్టు ఇక్కడ ఉమెన్ రైట్స్కు ఒక న్యాయస్థానం ఉంది. ఎలాంటి అయినా ఇవాళ పోలీసు వాళ్ళు అక్రమంగా దౌర్జన్యం చేసినా, లేకపోతే తోటి మనుషులు హీనంగా చూసినా, వాళ్ళ స్వేచ్ఛగా భంగం కలిగినప్పుడు న్యాయస్థానానికి వెళ్ళొచ్చనే అవగాహన కూడా ఈరోజు కల్పించడం జరిగింది.
మరి ఎవ్రీ ఇయర్ 10th December నాడు మనం మానవ హక్కుల దినోత్సవాన్ని నిర్వర్తించుకోవడం, జరుపుకోవడం అనేది జరుగుతున్నది. మరి ఈ రోజు కూడా అదేవిధంగా ఈ మానవ హక్కుల అంటే ఏంటి, మరి మానవ హక్కులు ఎందుకు తెలుసుకోవాలి అని మనం ఈరోజు అనుకుంటే మనిషి మనిషిగా గుర్తించబడాలి, మనిషికి ఏ హక్కులు ఉన్నాయనేవి తెలియాలి ప్రధానంగా. మరి ఎలాంటి హక్కులకు భంగం కలగకుండా నీ హక్కు ఏంటో నువ్వు తెలుసుకొని జీవించడమే మానవ హక్కుల దినోత్సవము. ఎవరైనా కామన్ పర్సన్కి, కామన్ మ్యాన్కి తెలియాలి హక్కులు అంటే ఏంటి, స్వేచ్ఛ అంటే ఏంటి, మనం ఎక్కడ పొందలేకపోతున్నాము అనేది. మరి మనకు మన ఇంటర్నేషనల్గా మన స్టేట్ వైజ్గా చూసుకున్నప్పుడు హైదరాబాదు అండ్ ఢిల్లీలో మనకు హ్యూమన్ రైట్ కమిషనర్ ఉంది. కమిషన్ని మనం అప్రోచ్ అవ్వచ్చు. మరి కమిషన్ ద్వారా కూడా మనకు ఎక్కడైతే హక్కులకు ఇబ్బంది కలిగి న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు న్యాయస్థానాలు, కోర్ట్స్ ద్వారా కూడా మన హక్కుల్ని మనం తెలుసుకోవచ్చు, పొందొచ్చు, న్యాయం పొందొచ్చు. మరి ఈరోజు చూస్తున్నాం సామాన్య ప్రజలకు ఏ హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల ద్వారా మనకి ఇబ్బంది కలిగితే ఎవరిని అప్రోచ్ అవ్వాలన్న విషయమే తెలియదు. కామన్ పీపుల్ కూడా మనకు జీవించే హక్కు, మనము నిర్భయంగా మాట్లాడే హక్కు, ఎన్నికలలో పోటీ చేసే హక్కు, పని చేసుకునే హక్కు, ప్రతి హక్కు అనేది మనకు ఉన్నది, కల్పించబడింది. మరి ఆ హక్కుల్ని తెలుసుకొని మరి ఎక్కడైతే మనకి ఇబ్బంది జరిగిందో వాటి మీద పోరాటం చేయడానికి మనం ముందుకు రావాలి, సిద్ధం కావాలి. మరి నాకు అన్యాయం జరిగింది కదా అంటే ఇంట్లోనే కూర్చుంటే మనకి ఎవరు న్యాయం చేయరు. మరి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అప్పుడు మనం న్యాయస్థానాల కోర్టు ద్వారా మనం అన్యాయాన్ని ఎదిరించవచ్చు, న్యాయం పొందొచ్చు. మరి హైకోర్టుకైతే మనం వెళ్ళడానికి రెమెడీ ఉన్నది, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి రెమెడీ ఉన్నది. ఆర్టికల్ 226 ద్వారా మనం హైకోర్టుకు వెళ్ళొచ్చు. ఆర్టికల్ 36 ద్వారా మనం 32 ద్వారా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి మనం మన హక్కులకు భంగం కలిగినప్పుడు మనం జస్టిస్ పొందడానికి ఈ హ్యూమన్ రైట్స్ అనేవి మనకు క్లుప్తంగా అంతర్జాతీయ న్యాయస్థానం అనేది మనకు ఈరోజు డిసెంబర్ అనేది నాడు నిర్వహించడమే కాదు, ప్రతిరోజు ప్రతి కామన్ పీపుల్ కూడా న్యాయం పొందే స్వేచ్ఛ మనకున్నది.